ఎవరికో కూడా ఉండకుంటున్నారు రెండు ప్రకారం ఎంప్లాయీ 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 ఉండకూడదు ఇప్పుడే డిఈఓకి కనుక్కొని ఇప్పుడే డివీకో కనుక్కొని నీకు మాట్లాడుతున్నాను నేను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన కొంత కన్సెక్షన్లో అవినీతి జరిగిందనే నీ మీద కంప్లైంట్ అర్హులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు టైఅప్ అయిపోయేసి ఒక ఎంప్లాయిన్ పెడుతున్నారు ఆయన అయితే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు ఎదు అక్కడ ఉంది రూల్ పోషన్ అట్లా కాదు రూల్ పోషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు ఉంది

అందరూ ఉన్నారు మేడం ఆ దిశ సరే ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్కి అక్కడ చెప్తాము ఏమేమి మిస్మేనేజ్మెంట్ జరిగిందనేది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని డ్రా చేసుకొని అవినీతి చేసుకున్నారనేది మీ మీద కంప్లైంట్ స్కూల్లో ఎక్కువ చేస్తారా ఇట్లా స్కూళ్ళల్లో కూడా తిన్న మొదలు పెడతారా మీరు మంది నలుగురే నా వాళ్ళు అంటే నాకు తొమ్మిది కోట్ల అట్లా కాదు ఆ వాళ్ళల్లో

చెప్పితే కరవండి లేదు మేడం నేను రూపకంగా చేస్తున్నా మేడం నువ్వు కాలిస్ హెడ్ చేస్తున్నావు నువ్వు నీ రూల్స్ కోషన్ సెట్ చేసుకోవొక ఎలక్షన్ జరిగినప్పుడు ఏమొన్నాయి నామదలు ఆస్పా టామ్స్ పేపర్ కండిషన్స్ కమిషన్ ఏముంది ప్రభుత్వ తండ్రి సభ్యునిగా పోటీ చేయవచ్చా లేదా అంటే ప్రభుత్వ ఉద్యోగి పోటీ చేయాలంటే ఆ రోజు కాదు మరి మంచి రాజకీయాలు తీసుకొచ్చి యోగ క్లాసులో ఎంతమంది ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో మంది పెట్టి బాల మధ్యన కూడా ఓటింగ్ జరగాల మీరు చెప్పండి నేను చెప్పనే మీరు ఎక్కువ వచ్చినాయి వాళ్ళు వచ్చిన ముందు ఏం చేసినా ఏమనేది ఎంక్వైరీ జరగాల నువ్వేం చేస్తామంటే కంప్లీట్గా ప్రాసెస్ చేసేసి ఫస్ట్ కోర్టు ట్యాన్సర్ చేయించండి ఏ కొత్త ఎలక్షన్ జరిపించండి కొత్త ఎలక్షన్ జరిపించేసేసి కొత్త వన్ నుంచి ఎన్ని ఏ సంవత్సరం ఎంత వచ్చినా మొత్తం తీయండి రికార్డు నాకు ఇంకా చూసేస్తాం రికార్డు ఓపెన్ చేస్తే మ్మా వచ్చేస్తుంది నాకు కూడా వచ్చేస్తుంది ఓకే ఎవ్రీథింగ్ ఎవ్రీ ఎవ్రీ మినిట్ ఎవ్రీ రూపాయో ఉంటుందా మీరు అందరికీ మీరుగా ఏం కన్స్ట్రక్షన్ తిరిగినో దానికి కాస్ట్ కూడా తీస్తాను అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్ళల్లోకి వచ్చేసేసి స్కూల్లో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎంటర్ అయిపోయేసేసి స్కూళ్ళలో కూడా మ్యాచ్ ఫిక్షన్ చేసి కార్పొరేషన్ కళ్ళక చేయాలి అంటే ఎంటర్ వెళ్తున్నారు మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తూ మీరు హెచ్ఎం కోసినారా ఓ ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్ ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారు క్లాస్లో ఏదో జరిగిందనే నేను మీద ఒక అభియోగం చేస్తాము అందరు వ్యక్తి నాతో మాట్లాడుతున్న వ్యక్తి కార్పొరేషన్ ఎంప్లాయి ఆయన చెప్తున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్న తోటి నేను మాట్లాడుతున్నాను ఎలా చెప్పి ఎలాంటి సంబంధం ఏంటంటే ఇక్కడ